ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కార్తీక మాసంలో 10వ రోజులోకి ప్రవేశించాం. కార్తీక మాసంలో 10వ రోజు చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈరోజు దశావతారముల గురించి వినాలి. అలాగే దిగ్గజములు అనేటువంటి వారి గురించి వినాలి. పురాణాల్లో దిగ్గజముల యొక్క పాత్ర గురించి తెలుసుకోవాలి. అలాగే గుమ్మిడికాయను దానం చేస్తే భూమండలాన్ని దానం చేసిన ఫలితం లభిస్తుంది. కూష్మాండ దానము అంటారు. నూనెను కూడా దానం చేయాలి. దీపారాధనలకి వాటికి నూనెని ఇవ్వడం, అన్నదానాలు జరిగే చోట నూనెని ఇవ్వడం కూడా మంచి ఫలితమే వస్తుంది అని చెప్పబడుతోంది. మరి తిథి దేవతగా చూసుకున్నట్లయితే నిత్యాదేవి అనేటువంటి ఆవిడ దశమి తిథికి దేవతగా ఉంటుంది. ఓం నిత్యాదేవి అయి నమః, ఓం నిత్యాదేవి అయి నమః అనేటువంటి నామాన్ని పలకాలి అని చెప్పబడుతోంది. ఓం నిత్యాదేవి అయి నమః అనుకోవాలి. అలాగే ఈరోజు మరొక ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే ఆవు నెయ్యి దానం చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది. మంచి ఆవు నెయ్యి శ్రేష్టమైనటువంటిది అయి ఉంది. అది ఆ ఆవు నెయ్యిని దానంగా ఇచ్చినట్లయితే వంశాభివృద్ధి జరుగుతుందిట. అలాగే ఆవు పాల పెరుగుతో శివలింగానికి కనుక అభిషేకం చేసినా చాలా మంచి ఫలితం లభిస్తుంది అని చెప్పబడుతోంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు ఆవు నెయ్యిని, గుమ్మిడి పండుని దానం చేయండి. ఆవు పాల పెరుగుతోటి శివాభిషేకం చేయడం కానీ చేయించడం కానీ చేయండి. ఉమ్మెత్త పూలు, గన్నేరు పూలుతో చేసేటువంటి పూజకు ఎక్కువ ఫలితం లభిస్తుంది. 10వ రోజు విష్ణువునైనా శివుణ్ణైనా సరే ఉమ్మెత్త పూలు, గన్నేరు పూలతోటి ఆ పూల మాల కింద తయారు చేసి వేయడం కానీ, దండకు తయారు చేసి వేయడం కానీ, 108 నామాలు చదువుతూ అర్చించడం కానీ, ఏ విధంగా చేసినా ఉమ్మెత్త పూలను కొన్నింటినైనా, గన్నేరు పూలు రంగురంగులు ఉంటాయి కొన్ని, అలా ఏ విధమైన గన్నేరు పుష్పం అంతే వాటిని పూజలో ఉపయోగిస్తే మంచి ఫలితం లభిస్తుందని చెప్పబడుతోంది. మరి కార్తీక పురాణంలోకి ప్రవేశింది. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తున్నాడు కార్తీక పురాణాన్ని. యమధర్మరాజు కూడా అజామిలుడు యొక్క పూర్వజన్మ ఏమిటా, ఎందుకు ఇతనికి విష్ణులోక ప్రాప్తి కలిగిందా అని చూస్తే అంత్యకాలంలో నామస్మరణ ఒకటి కనపడుతోంది, విష్ణు నామస్మరణ. అంతేకాకుండా పూర్వజన్మలో అజామిలుడు అనేక పాపములు చేసినప్పటికీ ఒక కార్తీక మాసములో నదీ స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శివలింగానికి పూజ చేశాడు, పెరుగుతో అభిషేకం చేశాడు.
ఆ రోజంతా కార్తీక నియమాన్ని పాటించడం వల్ల చేసిన పాపములకు తగిన జన్మలు అనుభవించిన తర్వాత బ్రాహ్మణుని ఇంట్లో అజామిలుడు అనేటువంటి పేరుతో పుట్టడం జరిగింది. ఆ పుణ్య ఫలితంగానే విష్ణునామమైనటువంటి నారాయణ అనేటువంటి పేరుని కుమారుడికి పెట్టడం, తెలిసి కాని తెలియక కానీ కుమారుడి మీద ప్రేమతో ఆ పేరును పిలుస్తున్నప్పటికీ కూడా విష్ణునామం పలికిన ఫలితాన్ని పొంది యమబాధ నుంచి తప్పించుకున్నాడు అనేటువంటి విషయాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించారు. అలాగే ఈరోజు మంధరుడు అనేటువంటి అతని యొక్క వృత్తాంతం కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి రోజు ఏకాదశికి సంబంధించినటువంటి విశేషాలు కొంచెం ద్వాదశికి సంబంధించినవి ముందుగానే తెలుసుకోవాలి కాబట్టి ఈరోజు మంధరుడి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ప్రియ ఉత్తమురాలై భక్తిపరురాలై పతివ్రతా లక్షణాలు కనుక కలిగి ఉన్నట్లయితే భర్తను సైతం ఘోర పాపముల నుంచి తప్పించగలదు అనేటువంటి వృత్తాంతం మంధరుడి కథలో తెలుస్తుంది మనకి. మంధరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వంట పనులు చేసి జీవిస్తూ ఉంటాడు. కానీ అతడు అనేక వ్యసనాలకు బానిసై ఉన్నాడు. అందువల్ల ఆ డబ్బు సరిపోదు అతనికి. ఈ వ్యసనాలు ఎక్కువైపోయాయి. భార్యను పట్టించుకునేవాడు కాదు. కానీ భార్య మహాసాధ్వి, ఆవిడ మహాభక్తురాలు. పతిసేవ చేస్తూ ఓర్పుతో నేర్పుతో ఎంతో శాంతంతో అలా జీవితం గడుపుతూ వస్తుంది. ఒకరోజు ఈ మంధరుడు తనకి ఆదాయం సరిపోవట్లేదని చెప్పేసి నెమ్మదిగా పక్కనే ఉన్నటువంటి అడవికి వెళ్ళి దారి కాచి డబ్బులు దోచుకోవడం కూడా మొదలుపెట్టాడు, దొంగతనాలు అవి చేస్తూ. అలా చేస్తున్నటువంటి సమయంలో ఒక బాటసారి నుంచి ధనాన్ని అపహరించాడు. అదే సమయంలో కిరాతుడు వచ్చి ఆ ధనం కోసం పెనుగులాడి మందరుణ్ణి చంపేశాడు. ఆ బాటసారిని కూడా చంపేశాడు. ఆ సమయంలో ఒక పులి వచ్చి ఈ కిరాతకుడి మీద పడింది. కిరాతకుడు తన బలంతో పులిని చంపగలిగాడు. కానీ అప్పటికే పులి తన పంజా విసిరి ఉండడం వల్ల దానివల్ల తగిలిన గాయం వల్ల కిరాతుడు కూడా మరణించాడు. అందువల్ల నలుగురు మరణించారు ఒకేసారి. నలుగురు వారి వారి పాపకర్మలను అనుసరించి నరకలోకంలో బాధలు అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ మందరుడి భార్య ఒంటరిదైపోయింది. సంతానం లేదు, భర్త లేడు, హరినామస్మరణ ఒకటే దిక్కయింది ఆవిడ. అలా హరినామస్మరణ చేస్తూ కాలం గడుపుతున్నటువంటి సమయంలో ఒకరోజు ఒక ఋషిపుంగవుడు అక్కడికి వచ్చాడు. ఇది కార్తీక మాసం. ఆయన్ని ఎంతో ఆదరించి, స్వామి నా పరిస్థితి ఇలా ఉంది, నేను తరించే మార్గం ఏమైనా తెలియచేయండి అంటే, అమ్మ ఇది కార్తీక మాసం జరుగుతోంది, రేపు కార్తీక పౌర్ణమి పర్వదినము, కాబట్టి నీకు ఉన్నంతలో మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసి అమితమైనటువంటి ఫలాన్ని పొందొచ్చమ్మా. నువ్వు ఒత్తులు సొంతంగా తయారు చేసుకో, ఒక ప్రమిదను తెచ్చుకో, నేను నూనె అది సమకూరుస్తాను, శివాలయంలో చక్కగా దీపం వెలిగిద్ది పురాణ శ్రవణం చేద్దాం, నేను పురాణాన్ని చెబుతాను, చక్కగా వింది కానీ అని చెప్పి ఆయన చెప్పాడు. అప్పుడు ఆమె అలాగే అని చెప్పేసి శివాలయాన్ని శుభ్రం చేసి చక్కగా ముగ్గులవి పెట్టి దీపపు ప్రమిదను తీసుకువెళ్ళింది, ఒత్తులు స్వయంగా చేసి తీసుకువెళ్ళింది. అంతేకాకుండా ఏం చేసిందంటే అందరికీ చెప్పింది, శివాలయంలో పురాణ శ్రవణం జరుగుతోంది, పురాణం వినడానికి రండి అని చాలామందికి చెప్పింది. అలా తెలియడం వల్ల కొంతమంది అక్కడికి శివాలయానికి రావడం జరిగింది. ఆ ఋషి చక్కగా ఆవిడ చేత దీపారాధన చేయించాడు. తాను నూనె సిద్ధం చేసి ఆ ప్రమిదలో పోసాడు, దీపారాధన చేయించాడు. అంటే ఈమె ప్రమిదను తెచ్చిన ఫలము పొందింది, ఒత్తులు తయారు చేసిన ఫలం పొందింది, దీపం వెలిగించిన ఫలం పొందింది, శివాలయాన్ని శుభ్రం చేసిన ఫలితం పొందింది ఆమెకు తెలియకుండానే. పురాణ శ్రవణం వింది, అదొక ఫలితాన్ని పొందింది. ఈ విధంగా కొన్ని ఫలితాలు ఆవిడకి సంక్రమించాయి. సరే, కాలక్రమంలో కొంతకాలం అయిన తర్వాత ఆవిడ మరణించింది. కానీ విష్ణునామస్మరణను వదల్లేదు. అందువల్ల ఆమెకు విష్ణులోక ప్రాప్తి కలిగింది. విష్ణులోకానికి తీసుకువెళ్తూ ఉంటే దారిలో యమలోకం వైపు చూపించారు. ఆమె భర్తతో సాంగత్యం ఉన్నటువంటి దాని అవడం వల్ల, భర్త చేసిన పాపములో కొంత భాగము వల్ల ఏమైందంటే ఆమెకు ఒకసారి నరకాన్ని చూపించవలసిన పరిస్థితి వచ్చింది విష్ణులోక ప్రాప్తి కలిగిన. అందువల్ల అప్పుడు చూసినప్పుడు నలుగురు తన భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా నరక బాధలు అనుభవిస్తున్న దృశ్యాన్ని చూసింది. వాళ్ళంతా ఎవరు ఏమిటి అని అడిగింది. అడిగితే వాళ్ళు చెప్పారు, ఇలా జరిగింది అని చెప్పేసి, వాళ్ళు పాపాత్ములు కాబట్టి ఈ బాధలు పడుతున్నారంటే, నా భర్తను నరకంలో ఉంచి నేను విష్ణులోకానికి ఎలా చేరుకోగలుగుతాను, కాబట్టి నా భర్తనే కాదు ఆ కూడా ఉన్న ముగ్గురు కూడా తరించే మార్గం ఏమైనా చెప్పండి అంటే, అప్పుడు ఆమె మంచి మనసుకి సంతోషించిన విష్ణుదూతలు, నువ్వు కార్తీక మాసంలో ఒత్తి వేసినటువంటి ఫలితము, ఒత్తి తయారు చేసి తెచ్చిన ఫలితము, ప్రమిదను సిద్ధం చేసిన ఫలితము, అలాగే గుడిని శుభ్రం చేసిన ఫలితము, పురాణ శ్రవణము విన్న ఫలితము, నలుగురికి పురాణ వినమని చెప్పిన ఫలితము, ఇవి నీ దగ్గర ఉన్నాయి కదమ్మా, వాటిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ధారపోసినట్లయితే వాళ్ళకు కూడా మోక్షం కలుగుతుంది అంటే ఆవిడ ఆ విధంగా చేసి వాళ్ళకి కూడా పాప విముక్తిని కలిగించిందిట. కార్తీక మాస మహిమ అంత గొప్పదిగా చెప్పబడుతోంది కాబట్టి వాళ్ళు కూడా పుణ్యలోకానికి వెళ్ళారు. కాబట్టి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, జనక మహారాజా, కార్తీక మాసంలో దీపారాధన చేయడము చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది. శివాలయాన్ని శుభ్రం చేయడం, అలంకరించడం, ముగ్గులు పెట్టడం అంటే ప్రతి పనికి కూడా సత్కార్యక్రమం ప్రతిదానికి మంచి ఫలితములు లభిస్తాయి. కాబట్టి కార్తీక మాసమును ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ వీలైనంత శక్తి మేరకు ఆచరించి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవలసి ఉంది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పడం జరిగింది. కార్తీక మాసంలో రకరకాల పువ్వులతో మాలను తయారు చేసి, ఒక దండను కానీ మాలను కానీ తయారు చేసి విష్ణువుకి కానీ శివుడికి కానీ ఇద్దరికీ కానీ సమర్పించినట్లయితే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. కనీసం 5 రంగుల పువ్వులైనా ఆ మాలలో ఉన్నట్లయితే అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఎక్కువ రంగులు ఉంటే మరీ మంచిది. కాబట్టి ఈ విషయంలో అందరూ శ్రద్ధ తీసుకొని ఒక చక్కటి అన్ని రంగులతో కలిపినటువంటి పూల మాలను తయారు చేసి శివకేశవులకి సమర్పించి మంచి ఫలితములు పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.